దేవుని పరిశుద్ధ నామానికి మహిమ, ఘనత, ప్రభావాలు కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ పూట ఈ మాట వింటున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు ఈ పూట కొరకై మనకు అనుగ్రహించిన ఒక మంచి మాట, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడినై ఉన్నాను, దిగులు పడకుము అని ప్రభు తెలియజేశారు. ఈ మాట యెషయా గ్రంథం 41వ అధ్యాయము 10వ వచనంలో రాయబడింది. అక్కడ ఈ మాట పరిపూర్ణంగా చదివినట్లయితే, బూదిగంతముల నుండి నేను పట్టుకొని దాని కొనల నుండి పిలుచుకొనినవాడా, నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటుననియు నేను నీతో చెప్పి ఉన్నాను. నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడినై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును అనే మాట పరిపూర్ణంగా అక్కడ రాయబడి ఉంది. కనుక ఈ రోజున మనం భయపడనక్కర్లేదు, దిగులు పడనక్కర్లేదు. ఎందుకని అని అంటే, ఎందుకు భయపడనక్కర్లేదు, ఎందుకు దిగులు పడనక్కర్లేదు అని అంటే, ఆయన మనకి తోడై ఉన్నాడు, ఆయన మనకు దేవుడై ఉన్నాడు. మాత్రమే కాదు, ఆయన ఏమంటున్నారో తెలుసా? నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేస్తాను, నీతి అను నా దక్షిణ హస్తంతో ఆదుకుంటాను. మన దేవుడు సహాయం చేసే దేవుడు, ఆదుకునే దేవుడు, తప్పకుండా బలపరిచే దేవుడు. ఆయన నిన్ను ప్రేమించి తన సన్నిధికి పిలుచుకున్నాడు. పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. ఆయన ఎప్పటికీ కూడా నిన్ను విడిచిపెట్టడు. తప్పకుండా ఆయన నిన్ను బలపరుస్తాడు. కనుక ఈ రోజున నువ్వు భయాన్ని విడిచిపెట్టాలి, దిగులు విడిచిపెట్టాలి. ఒక సేవకుడిగా నేను మీతో చెప్పే మాట ఏమిటో తెలుసా? దిగులే పెద్ద తెగులు. చాలామంది దేవుడున్నాడనే సంగతి మర్చిపోయి, సహాయం చేసే దేవుడున్నాడనే సంగతి మర్చిపోయి దిగులుగా కూర్చుంటారు. అది చాలా భయంకరమైన పరిస్థితి. అంత గొప్ప దేవుణ్ణి మనం పెట్టుకుని, అంత ఉన్నతమైనటువంటి దేవుణ్ణి కలిగి ఉండి ఆయా సమస్యలను బట్టి కృంగిపోవడం, దిగులు పడడం, అది చాలా భయానకమైనటువంటి పరిస్థితి. దేవుణ్ణి అవమానపరిచినట్టే. కనుక ఈ రోజున దిగులు విడిచిపెట్టు, భయాన్ని విడిచిపెట్టు, దిగులు పడ్డానికి వీల్లేదు. దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. నువ్వు మోకాలు వేయగలిగితే, ఆయన పాదాలు పట్టుకోగలిగితే తప్పకుండా ఆయన నీ నోటి నిండా నవ్వుంచుతాడు. కనుక ఈ పూట ఈ మాట చేత బలపరచబడి దిగులు భయాన్ని విడిచిపెట్టి ధైర్యముగా నిబ్బరంగా నీవు నీ జీవితాన్ని కొనసాగించాలని ఆయన సేవకుడిగా గుర్తు చేస్తూ ఉన్నాను. ఈ దినమంతా దేవుడు మనకి ఈ మాట చేత బలమునిచ్చి నడిపించి కాపాడునుగాక. ఆమేన్, ఆమేన్.